Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
తులారాశి వారికి సెప్టెంబర్ మాసంలో రాహువు, బుధుడు, మొదటి పక్షము సూర్యభగవానుడు, రెండవ పక్షము శుక్రుడు అనుకూల శుభయోగాలు ఇవ్వబోతున్నారు. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మాసారంభంలో ఏకాదశంలో అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని ఆరోగ్యకారకుడైన సూర్యభగవానుడు మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. అయితే ద్వితీయ పక్షము అంత అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడము మీకు మంచి మేలు చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు, ఆదాయం బాగుంటుంది, అవసరానికి తగినట్టు చేతిలో డబ్బు ఆడుతుంది.
నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. నూతన గృహోపకరణములు కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉన్నది. వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయం. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయము పడుతుంది. మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. ఇక నా వల్ల కాదు అనుకున్న పనులు కూడా మీరు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. మీ కోరికలు తీరుతాయి. శత్రువులు మీరంటే లొంగి ఉంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. మంచి మాటకారితనంతో ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. విద్యా వినోద గోష్ఠుల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, తీర్థయాత్రలకు వెళ్ళడం వంటివి చేస్తారు. కీర్తి గౌరవము కలుగుతాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రమోషన్స్ లభించే అవకాశాలున్నాయి. అయితే ఉద్యోగంలో నిజాయితీ, నిబద్ధత పాటించండి. వ్యాపారస్తులకు మీదే పైచేయి ఉంటుంది. స్త్రీలకు యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. కళాకారులకు కూడా బాగుంటుంది. విద్యార్థులకు ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నందువల్ల మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. మరింత శ్రద్ధ, ఆసక్తులతో మీ అధ్యయనాన్ని మెరుగు చేసుకోండి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తాయో చూస్తే గనక వృధా ఖర్చులుంటాయి. ఆ పరంగా జాగ్రత్త వహించండి. దుష్ట స్త్రీ సహవాసం వల్ల కుటుంబ సమస్యలు రావచ్చు. ఆ పరంగా మెలకువగా ఉండండి. గౌరవ లోపము, ఇతరులతో గొడవలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో సౌమ్యంగా, లౌక్యంగా మాట్లాడండి. వృధా ప్రయాణాలు, అలసట ఉండవచ్చు. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. శివాభిషేకం చేయించండి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. నానబెట్టిన శనగలు గోమాతకు ఆహారంగా ఇవ్వండి లేదా గుడిలో ప్రసాదంగా పంచండి. గరికతో గణపతిని పూజించండి. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించి వారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. మీకు వీలైతే వారికి సేవ చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి మాస ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.